సౌత్ ఇండియన్ టిఫిన్స్ చేయగల టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగిన చెఫ్లు కావాలి. Hotel nineteen seventy seven.
పెళ్ళనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఓ మధురమైన ఘట్టం. ఇంతేకాదు, ఇది ఒక ఎమోషనల్ మూమెంట్ కూడా. అయితే పెళ్లి తంతులో భాగంగా అమ్మాయి మెడలో తాళి కట్టిన సమయం నుంచి అత్తారింట్లో అడుగు పెట్టే వరకు కన్నవారిని ఉన్న ఊరిని వదిలి వెళ్లాల్సి వస్తుందని ప్రతి పెళ్లి కూతురు కంటతడి పెడుతుంది. ఇక ఇంటి ఆడపిల్ల వెళ్ళిపోతుందని ఆమె కుటుంబ సభ్యులు సైతం ఏడుస్తూ ఉంటారు. అయితే తాజాగా కూడా ఓ చోట ఇలాంటి ఘటన చోటు చేసుకుంది. పెళ్లి స్టేజ్ పైనే అన్నా చెల్లెళ్ళు వెక్కి వెక్కి ఏడ్చారు. ఇదే వీడియో ఇప్పుడు వైరల్గా మారుతోంది. ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగిందంటే, ఇక్కడ స్టేజ్ పై పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కుర్చీలో కూర్చునుంటారు. బంధువులంతా ఆ నూతన దంపతులను ఆశీర్వదించారు. ఇదే సమయంలో ఓ వ్యక్తి వచ్చి పెళ్లి కూతురిని పట్టుకుని ఏడుస్తాడు. దీంతో ఆ అమ్మాయి కూడా అతడిని పట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. దీంతో ఇద్దరు ఒకరినొకరు పట్టుకుని ఏడుస్తూ ఉండగా బంధువుల్లో కొందరు సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు. ఇక ఇదే వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారుతోంది. అయితే ఈ వీడియోను చూసిన కొందరు నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కోలా కామెంట్స్ చేస్తున్నారు. ఇది కదా అన్న చెల్లెళ్ళ అనుబంధం అంటే అని కొందరు అంటుంటే, మరికొందరు మాత్రం వ్యంగ్యంగా కామెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి ఈ వీడియోను చూసిన చాలా మంది కాస్త ఎమోషనల్ అయ్యారు. ఇక్కడ మరో విషయం ఏంటంటే, ఈ వీడియోను నటి కస్తూరి తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడంతో ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారుతోంది. కాగా ఈ ఘటన నార్త్లో జరిగినట్లుగా తెలుస్తోంది. పెళ్ళనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఎమోషనల్ మూమెంట్. తోడబుట్టిన చెల్లి పుట్టినిల్లు విడిచిపోతూ ఉందంటే ఏ సోదరుడు కూడా కన్నీళ్లు పెట్టకుండా ఉండలేడు. ఈ యువకుడు సైతం తన చెల్లి పుట్టినిల్లు విడిచి వెళ్తుందని కాస్త ఎమోషనల్ అయ్యాడు. చూసారుగా, పెళ్లి స్టేజ్ పైనే వెక్కి వెక్కి ఏడ్చిన ఈ అన్నా చెల్లెళ్ళు ఎమోషనల్ మూమెంట్పై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.